Hyderabad లో రెండో రోజు Bathukamma sambharalu ఘనంగా జరిగాయి. Bhaglingampally లోని అంబేద్కర్ విద్యా సంస్థల విద్యార్థినులు, ఉపాధ్యాయులు Bathukamma ఉత్సవాల్లో ఆడిపాడారు. రకరకాల పూలతో బతుకమ్మను పేర్చి తీసుకొచ్చారు. తెలంగాణ సంప్రదాయాలను ఇప్పుడున్న జనరేషన్ కు తెలియజేస్తున్నామన్నారు teachers.
Hyderabad Bhaglingampally లోని డాక్టర్ B.R Ambedkar ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో రెండో రోజు Bathukamma sambharalu ఘనంగా జరిగాయి. సంస్కృతి సాంప్రదాయాలపై విద్యార్థులకు అవగాహన పెంచుతూ Bathukamma వేడుకలు నిర్వహించారు. తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి ఒక్క దగ్గర పెట్టి ఆడిపాడారు విద్యార్థినీలు. ఈ వేడుకల్లో అంబేద్కర్ school, కాలేజీల ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు. ప్రకృతి పండుగైన Bathukamma sambharalu ప్రతి ఏటా ఉత్సాహంగా జరుపుకుంటామని తెలిపారు ఉపాధ్యాయులు. అంబేద్కర్ విద్యా సంస్థలకు చెందిన schools, inter, degree, law college, pharmacy college students పెద్ద సంఖ్యలో Bathukamma వేడుకల్లో పాల్గొన్నారు.
అయితే మనకి తెలంగాణ రాష్ట్రం రావడం అనేది మనకి ఎంతో సంతోషం. అక్కడి నుండి కూడా మేము చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాము. మీరే చూస్తున్నారు అంబరాన్ని అంటున్నటువంటి sambharalu అంబేద్కర్ విద్యా సంస్థల్లో. High school, junior college, degree, PG, law college, MBA అన్ని సెక్షన్స్ ఎంతో ఉత్సాహంగా చేసుకుంటున్నాం మేము. 9 రోజులు చేస్తారు ఇది. యాక్చువల్గా ఒక రోజు అలిగిపోయింది అంటారు, మిగతా రోజుల్లో మాత్రము తప్పకుండా చేసుకుంటారు. ఇది అమావాస్య నుండి మహర్నవమి వరకు చేస్తారు. తర్వాత Dasera ఉంటుంది మనకు పండగ. అందరు కూడా చాలా కేరింతలు కొడుతూ చాలా సంతోషంగా ఆడపిల్లలు మగపిల్లలు కూడా చాలా సహకరిస్తున్నారు.
వెరీ హ్యాపీ, మేము చాలా సంతోషంగా ఈ Bathukamma సెలబ్రేషన్ చేసుకుంటాము. అన్ని departments, degree, high school, law college, MBA college, అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని కాలేజెస్ వాళ్ళు ఇక్కడికి వచ్చి గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా మా పిల్లలు ఎంత యాక్టివ్గా జోష్లో ఉన్నారో. సో ఎవ్రీ ఇయర్ మా మేనేజ్మెంట్ మాకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది, అన్ని అరేంజ్ చేస్తుంది, అన్ని ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తుంది. మా మేడం కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తారు. ఎస్పెషల్లీ ఉమెన్కి కావాల్సిన ఏ సదుపాయాలైనా మా మేడం మాకు క్రియేట్ చేస్తారు. సో చాలా హ్యాపీగా ఉందండి. మా అన్ని ఇన్స్టిట్యూషన్స్ కలిపి మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
మేము ప్రతి సంవత్సరం మా క్యాంపస్లో పిల్లలకు చదువుతో పాటు సంస్కృతి సంప్రదాయాలు తెలియజేయడానికి మా మేనేజ్మెంట్ మేమందరం గొప్పగా మా క్యాంపస్లో జరుపుకుంటామండి. పిల్లలకి ఈ పండుగ ద్వారా ప్రకృతి గురించి ప్రేమ మరియు Family Friends తో సంతోషాన్ని పంచుకునేది Bathukamma మనకు నేర్పిస్తుంది. అందరూ ఇలాగే ఆడుతూ పాడుతూ Bathukamma జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
9 రోజుల పాటు Bathukamma వేడుకలను జరుపుకుంటామని తెలిపారు. రెండో రోజు అటుకుల Bathukamma sambharalu చేసుకున్నారు. తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టే విధంగా విద్యార్థినీలు సాంప్రదాయ దుస్తులు ధరించి బతుకమ్మల చుట్టూ తిరుగుతూ ఉత్సాహంగా ఆడిపాడారు.
మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఫైనల్ ఇయర్ కాబట్టి మాకు ఇదే లాస్ట్ ఇయర్ అనమాట. సో మేము ఇంకా మంచిగా సెలబ్రేట్ చేద్దామని ఫిక్స్ అయ్యి Bathukamma కూడా చేసి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నాం. మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళందరూ మా ఫ్యాకల్టీస్. నిన్ననే ఎంగిల్పూల Bathukamma చాలా మంచిగా చేసుకున్నాం. నిన్న అనేది ఎంగిలిపూల Bathukamma ఉండే కాబట్టి ఇక్కడ సెలబ్రేట్ చేయలేదు. ఈ రోజు ఇక్కడ చేస్తున్నారు. ఈ రోజు నుంచి Navratri స్టార్ట్ కదా, అందుకే చాలా మంచిగా చేస్తున్నారు.
డాక్టర్ అంబేద్కర్ కాలేజ్ Bhaglingampally లో చాలా Bathukamma sambharalu చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. ఇలాంటి sambharalu ఇంకా మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. మా డిపార్ట్మెంట్ నుంచి అందరూ బతుకమ్మలు తెచ్చారు. అందరం Traditionsl Wear వేసుకొని వచ్చి ఘనంగా సంబరించుకుంటున్నాం. అందరికీ ఆనందంగా ఉంది.
చాలా మంచిగా అనిపిస్తుంది. ఫ్యామిలీతో కాకుండా ఫ్రెండ్స్తోని, ఫ్యాకల్టీతో ఇట్లా ఫెస్టివల్ జరుపుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇది మా లాస్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ నుంచి మేము ఇదంతా మిస్ అవుతాము. ఈ ఇయర్ మంచిగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ప్రతి ఇయర్ సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. సో ఈ ఇయర్ లాస్ట్ అనమాట, మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఎవరిష్టం వాళ్ళు, ఇంకా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. చాలా మంచిగా అనిపిస్తుంది.
చాలా బాగా చేసుకుంటాం సెలబ్రేషన్. యాక్చువల్లీ ఇప్పుడు మాది ఫైనల్ ఇయర్, సో కొంచెం ఎంజాయ్ చేద్దామని వచ్చాం. బాగా ఇంటి దగ్గర కూడా మాకు గ్యాంగ్ ఉంటుంది, బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. అక్కడ అక్కడే, ఇక్కడ ఇక్కడే. ఫస్ట్ డ్రెస్సింగ్ మంచిగా లంగావోణి వేసుకొని ఫుల్గా రెడీ అయ్యి ఆడడం అంతే.
రెండో రోజు అటుకుల Bathukamma సంబరాలను ఘనంగా జరుపుకున్నారు అంబేద్కర్ విద్యాసంస్థల విద్యార్థినీలు, ఉపాధ్యాయులు. సద్దుల Bathukamma వరకు కూడా Bathukamma వేడుకలను నిర్వహిస్తామని తెలిపారు.